Breaking news చూస్తున్నాం. హైదరాబాద్ వెస్ట్ జోన్ పోలీసులపై నాంపల్లి కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. యూసఫ్ గూడ గంజాయి బ్యాచ్ అరెస్టు కేసులో పోలీసులపై కోర్టు ప్రశ్నల వర్షం కురిపించింది. యూసఫ్ గూడలో గంజాయి సేవించి హల్చల్ చేస్తున్నారని ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే తమను 2 రోజులు స్టేషన్లో పోలీసులు హింసించారని నిందితులు ఆరోపించారు. మూడో రోజు కోర్టు ముందు హాజరుపరిచారు. ఈ నేపథ్యంలోనే నిందితులపై పెట్టిన హత్యాయత్నం కేసు ఎలా వర్తిస్తుందని పోలీసులను కోర్టు ప్రశ్నించింది. పోలీసుల నుంచి సరైన సమాధానం లేకపోవడంతో నిందితుల రిమాండ్ను న్యాయమూర్తి రిజెక్ట్ చేశారు. హైదరాబాద్ వెస్ట్ జోన్ పోలీసులపై నాంపల్లి కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. యూసఫ్ గూడ గంజాయి బ్యాచ్ అరెస్టు కేసులో పోలీసులపై కోర్టు ప్రశ్నల వర్షం కురిపించినట్టుగా తెలుస్తుంది. ఇక కోర్టు ఎపిసోడ్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చూస్తున్నాం ఒకవైపు ప్రభుత్వం గంజాయిపై ఉక్కుపాదం మోపుతుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులైతే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ గంజాయి బ్యాచ్ ఆగడాలకు చెక్ పెట్టేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. కోర్టు ఎందుకని ప్రశ్నల వర్షం కురిపించింది, ఏం జరిగింది, అసలు ఫుల్ డీటెయిల్స్ ఏంటి రమణ?
వంశీ, అంటే ఏదైతే ఒక బోనాల సందర్భంగా పలహారం బండి ఊరేగింపు చేస్తున్న క్రమంలో చిన్న గొడవ జరిగింది. ఆ గొడవ జరిగినప్పుడు అంటే ఎవరైతే ఈ గంజాయి తీసుకున్న బ్యాచ్ ఉందో వారంతా కూడా న్యూసెన్స్ చేశారంటూ వారిపై దాడి చేశారు. దాడి చేసిన క్రమంలోనే ఎవరైతే దాడి చేశారో ఆ చేసిన తర్వాత వారందరినీ కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న సందర్భంగా వారిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారన్నది బాధితుల ఆరోపణ. వారు నేరుగా కోర్టుకు సంప్రదించడం, ఆ తర్వాత 3 రోజులు అంటే అరెస్ట్ చేసిన తర్వాత వెంటనే వారిని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు 24 గంటల ముందు లోపు. కానీ 3 రోజులైనా కూడా వారిని మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచకపోవడం, ఆ తర్వాత థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టుగా కొన్ని ఆధారాలు కూడా కోర్టుకు వారు సమర్పించడంతో కోర్టు వారిపై పోలీసులపై సీరియస్ అయింది. ఇలాంటి ప్రయత్నం ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు అటెంప్ట్ మర్డర్ కేసు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తింది. దీంతో పోలీసులను కూడా వివరణ కోరడం జరిగింది. అంటే మొత్తంగా ప్రస్తుతం అయితే అంటే ఎవరైతే బాధితులకు సంబంధించిన ఫోటోస్ ఉన్నాయో ఆ ఫోటోస్ కూడా మరి తీవ్రమైన గాయాలైనట్టుగా మనకు స్పష్టమవుతోంది. ఈ క్రమంలో థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టుగా అయితే దాదాపుగా అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే కోర్టు కొంత సీరియస్ అయింది. పోలీసుల తీర్పు అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని అనుసరించాలి. కనీసం ఎవరైతే నిందితులున్నారో వారు తప్పు చేసినప్పుడు తప్పు సంబంధించి వారిని అంటే శిక్షించాల్సిన అవసరం ఉంటుంది. కానీ మరి ఈ విధంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందన్నటువంటి ఆ క్వశ్చన్ అయితే కోర్టు చేయడం జరిగింది. ఆ తర్వాత 3 రోజుల వరకు ఎందుకు వారిని అరెస్ట్ చూపెట్టలేనటువంటి క్వశ్చన్ చేసింది. కేవలం ఇది టార్గెట్ జరిగినట్టుగానే వారు బాధితులు ఆరోపిస్తున్న క్రమంలో దానికి సంబంధించి పూర్తి స్థాయి విచారణ చేసి ఆ పూర్తి వివరణ ఇవ్వాలంటే కూడా కోర్టు పోలీసులు ఆదేశించింది.
Right, thank you Ramana.